మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ధర్మపురి మున్సిపల్ ప్రాంతానికి సంబంధించినటువంటి కాశెట్టివాడలో ఏదైతే డ్రైనేజ్ సిస్టానికి సంబంధించినటువంటి డ్యామేజ్ వల్ల ఆ డ్రైనేజ్ వాటర్ వచ్చి 2-3 వాడలకు సంబంధించిన ప్రజలంతా ఆందోళనలో ఉన్న విషయం ఉదయం నాకు వీడియో ద్వారా ఆ బస్తీ వాళ్ళు కొంతమంది వీడియోలో మాట్లాడడం జరిగింది. ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ఈ ప్రాంత రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఒక బాధ్యత గల నా ప్రజలకు కష్టం వచ్చిందని తెలిసిన వెంటనే ఈరోజు ఉదయం హైదరాబాద్ ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకుని నేరుగా ఆ కాశెట్టివాడకు సంబంధించినటువంటి ఎక్కడైతే డ్రైనేజ్ వల్ల ఎవరి ఇళ్లకైతే ఆ కుటుంబ సభ్యుల ఇళ్లకైతే డ్రైనేజ్ వాటర్ పోయిందో ఆ డ్రైనేజ్ వాటర్ పోయిన వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా మా సంబంధించిన మున్సిపల్ అధికారులను, అదేవిధంగా కాంట్రాక్టర్ సంబంధించిన సబ్ కాంట్రాక్టర్ ఎవరైతే వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళి ఈ డ్రైనేజ్ సిస్టానికి సంబంధించిన వాటర్ భవిష్యత్తులో ఇబ్బందులు జరగకుండా తక్షణమే మున్సిపల్ సంబంధించిన పబ్లిక్ హెల్త్ ఇంజనీర్లతో మాట్లాడి ఈ వాడకు సంబంధించిన ప్రజలందరూ కూడా భవిష్యత్తులో ధర్మపురి మున్సిపల్కి సంబంధించినటువంటి ఒక ప్రధానమైనటువంటి ఈ డ్రైనేజ్, ఈ ప్రధానమైన డ్రైనేజ్ మరి 2014 నుంచి 23 వరకు ఎవరు పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో మనం మేము వచ్చి ఈ 18 నెలల లోపల ప్రత్యేక టీఎఫ్ఐడిస్ నుంచి ధర్మపురి మున్సిపాలిటీకి సుమారు 15 కోట్ల రూపాయల యొక్క వివిధ వాడల్లో సీసీ రోడ్లు, సైడ్ డ్రైనేజీలు అన్ని కూడా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి పనులు మొదలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మిగిలి ఉన్నటువంటి ఎక్కడైతే డ్రైనేజీ వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుందో, ఎక్కడైతే రోడ్లు లేక ప్రజలు తీవ్రమైన అసౌకర్య పాలవుతున్నారో మరి ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చే విధంగా మరి ఆ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో మాట్లాడడం జరిగింది. మరి ఈ శాఖ కూడా గౌరవ ముఖ్యమంత్రి వారి దగ్గర ఉంది మున్సిపల్ శాఖ. మరి దానికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ముఖ్యంగా ఈ సివరేజ్ అవుతుందో పవిత్రమైన గోదావరిలో కలుస్తుంది. ఆ సివరేజ్ సంబంధించినటువంటి ఆ గోదావరిలో కలవకుండా సివరేజ్ ప్లాంట్ ఏర్పాటు చేసి సుమారు 17 నుంచి 20 కోట్ల రూపాయలు కూడా నిధులు కూడా ప్రత్యేకంగా సివరేజ్ ప్లాంట్గా అతి త్వరలో కూడా జీవో కూడా తీసుకొస్తానే విషయాన్ని కూడా ఈ ప్రాంత మున్సిపల్ ప్రాంత ప్రజలందరికీ మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క చింతామణి చెరువు పక్క నుంచి వచ్చే మెయిన్ డ్రైన్ కాశెట్టివాడ, కాశెట్టివాడ నుంచి బోయవాడ, బోయవాడ నుంచి గోదావరి వరకు పోతుంది. ఇక్కడ ఈ హరిత హోటల్ పక్క వరకు పోతుంది. మరి ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ఏదైతే ఇంజనీర్ ఉదయం ఇంజనీర్లు పిలిపించుకొని ఇంజనీర్ల ద్వారా ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది కాకుండా, ప్రజలకు అసౌకర్యం జరగకుండా ప్రత్యేకంగా ఈ ప్రాంతానికి సంబంధించిన మున్సిపల్ శాఖ ద్వారా ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ధర్మపురి మున్సిపల్ ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదే ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించిన అనేక సంక్షేమ కార్యక్రమం కానీ, ప్రజలకు సంబంధించిన అనేక ఇబ్బందుల విషయంలో కానీ మీ అన్నగా, మీ మంత్రిగా, మీ లక్ష్మణ్ కుమార్గా ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా ప్రజలకు మంచి చేసే విషయంలో పట్ల ఏదైతే మౌలిక సదుపాయాల విషయంలో కానీ, ఇంకా రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ అనేక సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా ఒకదానితో ఒకటి పరిష్కారం చేస్తామనే విషయం మా మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ధర్మపురి దైవక్షేత్రం, ఇక్కడ స్వయంభూ లక్ష్మీ స్వామి వేసిన క్షేత్రం, ఇక్కడ మున్సిపాలిటీ అన్ని విధాల ప్రజలు మున్సిపల్ ప్రాంతాలు నివసించే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేక దృష్టి పెట్టి ప్రత్యేక నిధులు తీసుకొస్తానన్న విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.